పవిత్ర ఆశ్వయుజ మాసంలో దసరా నవరాత్రులను పురస్కరించుకుని అక్టోబర్ 2 నుంచి నవంబర్ 3వ తారీఖు వరకు శ్రీమతి శ్రీ స్రవంతి గారి ఆధ్వర్యంలో ఆశ్వయుజ మాసం నెల రోజుల పాటు దేవి ఆరాధనలు, శతచండీ మహాయాగం, శ్రీనివాస విద్య నెల రోజుల పాటు జరిగే ఈ శక్తి ఆరాధనలో మీరు పాలు పంచుకోండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. మీ గోత్రనామాల కొరకు సంప్రదించండి. నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share అండ్ Subscribe చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, హస్త సాముద్రిక నిపుణులు YVSS Giri Rao గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
బీరువా, ఈ బీరువాలో ఏం పెట్టచ్చు ఏం పెట్టకూడదు అనేది రకరకాల కన్ఫ్యూజన్స్ ఉంటాయండి. ఇవాళ రేపు కబోర్డ్స్ వచ్చేసాయి. ఇది వరకు ఇనప బీరువాలు కానీ లేకపోతే ట్రంక్ పెట్టెలని ఖచ్చితంగా ఉంచుకునేవారు కదా.
ఉండేది.
సో ఇవన్నీ అసలు అసలు అట్లాంటి సీనే లేదు. ఇనుప బీరువాలు ఉండేది చాలా వరకు తగ్గిపోయాయి, ఉన్నాయేమో కానీ తగ్గిపోయాయి.
అవును.
అంతా వుడ్ వచ్చేసింది, వుడ్ వర్కే మేజర్ గా ఉంది కాబట్టి. మరి వుడ్ వర్క్ అయినా కూడా విలువైన వాల్యుబుల్ థింగ్స్ అన్ని కూడా పెట్టుకుంటాం ఆబ్వియస్ గా. సో అదే బీరువాలాగా కన్సిడర్ చేసుకుంటే మరి ఇది ఎక్కడ ఏం ఉండాలి, కొన్ని కొన్ని రకరకాల వస్తువులు పెట్టేయటం ఇట్లాంటివి కూడా చేస్తున్నాం. అసలు శాస్త్రం ఏం చెప్తోంది, ఎట్లా మన ధనాగారాన్ని ఎలా చూసుకోవాలి అనేది ఒకసారి మీ ద్వారా.
మనకెప్పుడు కూడా ఏంటంటే బీరువా అనేది లక్ష్మీప్రదంగానే చెప్తాం. అంటే ఏంటంటే లక్ష్మిని దాచుకోవటం కోసం ఉండేటువంటి ఇది. అందుకని ఏంటంటే మనకి దేవుడు మందిరానికి కొన్ని రిస్ట్రిక్షన్స్ ఎలా ఉన్నాయో బీరువాకి కూడా ఖచ్చితంగా పాటించవలసింది, పాటించకపోతే దోషాలు కలిగేటువంటివి కూడా కొన్ని ఉన్నాయి. అంటే ఏంటంటే మంగళ ద్రవ్యాలు అంటారు, అమంగళ ద్రవ్యం అంటారు. అమంగళం మంగళం అని ఏంటంటే ఇప్పుడు చాలామంది ఏంటంటే మన ఆడపడుచులు ఫీల్ అవుతారేమో కానీ మనకి పట్టు చీరలు వస్తాయి, 10,000 20,000 30,000 పెట్టి పట్టు చీరలు కట్టుకుంటున్నాం. ఈ కట్టుకున్నటువంటి పట్టు చీర ఏం చేస్తారంటే జనరల్గా అది పెళ్ళికో గంటో గంటన్నర కట్టుకుంటారు. మళ్ళీ తీసుకొచ్చిన తర్వాత ఏమవుతుందంటే దాన్ని ప్రతిసారి వాష్ చేయడం కుదరదు. ఎప్పుడో 3 రోజులకు 4 రోజులకు డ్రై వాష్కి ఇచ్చుకోవాలి.
అవును,
చాలామంది ఏం చేస్తారంటే ఈ బీరువాలోంచి తీసి పట్టు చీర కట్టుకుని ఆ ఫంక్షన్కి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ మడిచి అది బీరువాలో పెడతారమ్మా. చాలామంది చేస్తున్నారు. నేను అంటే నేను గమనించింది అది దోషం. మనం ఒంటికి కట్టుకున్న చీర బీరువాలో ఉతికిన చీరే పెట్టాలి తప్పితే మనం కట్టుకున్నది మీ కబ్బోర్డ్స్ మీకు ఏంటంటే బీరువాలో 2 రకాలు ఉన్నాయి.
చేయకూడదా?
మీకు ఏది ధనం పెట్టేటువంటిది కాకుండా విడిగా కబ్బోర్డ్స్ ఉంటాయి కదా, అలమర్స్, అలాంటి దాంట్లో పెట్టుకోండి తప్పితే బీరువాలో మాత్రం ఈ కట్టి విడిచిన బట్టలు ఏవి కూడా బీరువాలో పెట్టకూడదు. అది దోషం అవుతుంది, నిషిద్ధం,
నిషిద్ధం. ఇప్పుడు ఈ లెహంగాలు కొనుక్కుంటూ ఉంటారు, చాలా చాలా కాస్ట్లీ కాస్ట్లీ.
కాస్ట్లీ. అవును అవును అవును.
ఇప్పుడు రిసెప్షన్లకు లేకపోతే చాలా కాస్ట్లీగా ఉంటాయి. అవి ఉతకడానికి <laughs> ఇబ్బంది, అది ఉతకలేరు.
అలాంటివి మామూలు
అవి కూడా
అంతే, విడిగా పెట్టుకోవాలి కానీ అవి కూడా కలపద్దు, పట్టే కాదు కలపద్దు.
కప్‌బోర్డ్‌లో పెట్టుకోవచ్చు. కప్‌బోర్డ్‌లో పెట్టుకోవచ్చు. కలపద్దు. అది. కలపద్దు. ఇంకేంటంటే అది గట్టిగా మాట్లాడి ఎగ్జంప్షన్స్ ఏమి, ఈ ఎగ్జంప్షన్ అనేది ఏంటంటే ఏదో ఇదవుతుంది.
దీనికి వర్తించదు.
వర్తించదు. ఏంటంటే మామూలు కాస్త పసుపు నీళ్ళలో కర్పూరం తీసుకొని చల్లుకొని తీసుకోవడం ఏంటంటే అది పెట్టుకోవచ్చు అనేది ఏంటంటే అది ఎగ్జంప్షన్. అత్యవసర పరిస్థితి మేము ఇంక అక్కడే పెట్టాలి, ఎక్కడైనా పెడితే పాడైపోతుంది అనుకున్నప్పుడు ఏంటంటే కాస్త పసుపు నీళ్ళు చిలకరించుకుని దాని మీద పచ్చకర్పూరం పొడును అలా చల్లేసుకుని తీసి పెట్టుకోవడం అనేది. కానీ అది it is not preferable. Maximum ఏంటంటే కట్టిన బట్ట మనం ఒంటి మీద ఇప్పి ఉంది ఎట్టి పరిస్థితుల్లో కూడా బీరువాలో పెట్టరాదు. అలాగే దేవుడికి మనం చెప్తుంటే చాలామంది దేవుడికి చెప్తుంటారు దేవుడి మీద ఏమీ పెట్టకూడదు, పైన వస్తువులు పెట్టకూడదు అంటారు కదా.
వెయిట్ ఉండకూడదు.
అలాగే చాలామంది ఇళ్లలో అంటే రెగ్యులర్గా చూసింది అంటే తెలియక తెలుసో తెలియక చేస్తారంటే మనం ఏమన్నా అట్టపెట్టెలు కానీ లేకపోతే మనం ఊరికి వెళ్ళే సూట్ కేసులు కానీ ఇవన్నీ ఏంటంటే తీసుకొచ్చి దాని మీద పెట్టేస్తుంటాం బీరువా పైన.
బీరు సూట్ కేసులు బీరువా పైన. అవును,
బీరువా పైన బరువు పెట్టడం ఒక దోషం. రెండోది ఏంటంటే అవి మళ్ళీ ప్రయాణానికి వెళ్ళేదాకా సూట్ కేసు తీయం. మీరు ఖచ్చితంగా సూట్ కేసు తీసినప్పుడు చూస్తే ఈ గోడ వైపు దానికంతా బూజు పట్టేసి ఉంటుంది, బూజు ఉంటుంది.
బోల్డ్ అంత బూజు ఉంటుంది, బోల్డ్ అంత చెత్త మట్టి.
అంటే ఏంటంటే మీరు అక్కడ లక్ష్మీదేవికి తత్వంగా ఆవాహన చేసి అక్కడ బీరువాను ఉపయోగిస్తున్నప్పుడు పైన దేవాలయ మందిరంలో ఏదైతే బూజు వస్తే ఎంత దోషమో ఇక్కడ ఈ వాడనటువంటి వస్తువులు బీరువా మీద పెట్టడం వల్ల కూడా అది బూజు పడితే అంతే దోషం వస్తుంది. కనుక అది కూడా ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. అట్లాగే ఇనప వస్తువులు కానీ ఆర్టికల్స్ ఏవో కొంతమంది అవి ఇనపవి పెడుతుంటారు, అవి కూడా ఇనుము అనేది లోపల పెట్టకూడదు.
పెట్టకూడదా?
బీరువా లోపల ఎప్పుడు కూడా ఇనుప వస్తువులు ఏవి కూడా దాంట్లో పెట్టకూడదు. మంగళకరమైన ద్రవ్యాలు మంగళకరమైనవే పెట్టాలి తప్పితే నెగిటివ్ ఎనర్జీవి పెట్టకూడదు. తర్వాత ఏంటంటే బీరువా మనకి క్యాష్ చెస్ట్ అని ఉంటుంది. లోపల ఎప్పుడూ కూడా మనం చక్కగా ఏంటంటే ఈ అమ్మవారి దగ్గర పూజ చేసినటువంటి కుంకుమ కానీ పసుపు కానీ పచ్చకర్పూరం కానీ ఇవేంటంటే బీరువాలో పెట్టుకుంటే మంగళప్రదం. అవి ఖచ్చితంగా ఏంటంటే బీరువాలో పెట్టుకోవాలి. అంటే అమ్మవారు అక్కడ ఆవాసించుందని. ఇంకా గట్టిగా మా ఇంట్లో బీరువాలో అయితే ఏంటంటే అమ్మవారి ఫోటో అతికిస్తాం, లోపల అతికించి ఉంటుంది.
అంటే ఆ లాకర్, సేఫ్ లాకర్ దగ్గర.
సేఫ్ లాకర్ లోపల అమ్మవారి ఫోటో అతికించి ఉంటుంది.
ఓకే ఓకే.
వచ్చిన జీతాన్ని కూడా ఏం చేస్తామంటే నిద్ర చేయిస్తాం. జీతం రాగానే ఖర్చులు ఉంటాయి. ఒకసారి 2వ తారీఖు వస్తుంది, ఒకసారి 5వ తారీఖు వస్తుంది. కొన్ని గవర్నమెంట్స్లో 10వ తారీఖు వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. కానీ మనకేంటంటే మనకు కావాల్సిందంటే మన ఇంటికి వచ్చిన తర్వాత దాన్ని అందులో కొంత భాగం అంటే 1 డే శాలరీనో లేదా 10% అనో 1% అనో 3% అనో ఎంతో కొంత మనం జీతం రాగానే అందులోంచి కొంత భాగం తీసి భగవంతుడి దగ్గర
అవును.
మన పూజా మందిరంలో పెట్టేసి అది ధార్మికంగా మాత్రమే వాడతామని పెట్టుకుని మిగతా అమౌంట్ని బీరువాలో మన ఇంట్లో ఒకరోజు నిద్ర చేయించాలి కంపల్సరీ.
ఓకే.
నిద్ర చేయించి
ఇప్పుడంతా ఈ డిజిటల్ యుగం కదా, ఫోనుల్లోనే ఉంటున్నాయి డబ్బులన్నీ, ఫోనుల్లోనే పంపించేసుకుంటున్నాం.
ఫోన్లో వచ్చేస్తుంది, ఫోన్లోనే పంపించేస్తున్నారు,
అసలు క్యాష్ ని యూటిలైజ్ చేయడం అనేది తెలియదు.
తీసుకోవడం లేదు. కానీ
మీరేంటి డ్రా చేసుకుని దాన్ని కొంచెం దేవుడి దగ్గర పెట్టుకుని మిగతాదంతా
పెట్టుకుని మిగతాది బీరువాలో నిద్ర చేయించి తర్వాత ఫస్ట్ వాడేటువంటిది కూడా ఫస్ట్ శాలరీలు వాడేది మంగళప్రదమైన వాటికి వాడుకోవాలి.
అంటే ఏం వాడతారు మీరైతే నెల నెల?
మేమేంటంటే శుభకరమైన వస్తువులు ద్రవ్యాలు ఏమైనా కొనటానికి ఏంటంటే అలాంటి దానికి వాడుకోవాలి తప్పితే నెగిటివ్ దానికి ఇవ్వకూడదు.
ప్రతి నెల ప్రతి నెల అంటే దేవుడి వస్తువులు కొనుక్కోవడానికి.
దేవుడి వస్తువులు కొనుక్కోవచ్చు, నెయ్యి కొనుక్కుంటాము, దీపారాధన కొనుక్కుంటాము, తర్వాత బట్టలు కొనుక్కోవచ్చు.
ఇప్పుడు దేవుడికో నెయ్యి కొనుక్కుంటాము, దీపారాధనకి. అవును అవును.
లేకపోతే ఏంటంటే మనకి ఈ సామాను ఉంటాయి కదా, సామానికి కానీ అలాంటి వాడికి ఏంటంటే శుభకార్యానికే ఇచ్చుకోవాలి. మొట్టమొదటి ఖర్చు ఎప్పుడు కూడా ద్రవ్యంలో శుభకార్యానికి ఇచ్చుకోవాలి. తర్వాత ఈ బీరువా పెట్టేటువంటి విధానం కూడా చాలామంది చెప్పే ఉంటారు. అయినా ఏంటంటే మనకి దక్షిణపు గోడకి ఉత్తరముఖంగా, ఉత్తరం కుబేర స్థానం, బీరువా ఓపెన్ చేస్తే ఉత్తరం కనిపిస్తూ ఉండాలి, ఉత్తరం వైపు చూస్తూ ఉండాలి బీరువా, అలా పెట్టుకోవాలి.
అవును.
లేదా పడమరకి తూర్పును చూస్తూ ఉండాలి, అలా పెట్టుకోవాలి బీరువా. ఆ మూలన అలా పెట్టుకోవాలి తప్పితే మీరేంటంటే తీసుకొచ్చి ఆ బరువు అయిన దాన్ని ఉత్తరంలో పెట్టకూడదు. ఉత్తరం కుబేర స్థానంగా తీసుకొచ్చి అక్కడ బరువు పెట్టారనుకోండి, ఉత్తరంలో బరువు ఉండకూడదు. బట్ ఉత్తరాన్ని చూస్తూ ఉండాలి బీరువా. ఇది ప్రధానమైన విషయం. మంగళకరమైన వస్తువులు బీరువాలో పెట్టుకోవాలి, అమంగళకరమైన పెట్టకూడదు. మనకి విడిచిన బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టకూడదు.
బట్టలు ఎటువంటి పరిస్థితుల్లో
బీరువా మీద ఎటువంటి పరిస్థితుల్లో కూడా బూజు రాకూడదు. ఇంకోటి ఏంటి, కొంతమంది ఈ ఇల్లు చిమ్మేటప్పుడు గబుక్కుని ఏంటంటే అదే చీపురుతో బీరువా వెనక బూజు అలా తుడవకూడదమ్మా.
బీరువాని తుడిచేస్తారు. అవును, సైడ్స్ లో నుంచి కూడా తుడుస్తారు, కింద నుంచి తుడుస్తారు.
తుడుస్తా, అది కూడా చీపురు తగలకూడదు, అది కూడా దోషం అవుతుందమ్మా.
చీపురు తగలకూడదు.
మనకి ఎప్పుడైనా మనకి వ్రతం చేసినప్పుడు కనుక చీపురుతో చెమ్మ అక్కడ పడ్డ అక్షంతలు అవన్నీ ఏం చేస్తారంటే గుడ్డ పెట్టి తుడుస్తాం, గమనించారా?
అవునండి, అవును.
అట్లాగే విడిగా గుడ్డ తీసుకుని బీరువా వరకు మాత్రం మీరు దేవుణ్ణి ఎలా చూస్తారో అలా శుభ్రంగా మీరు తొడవండి తప్పితే పని మనిషి కనుక చీపురుతో బీరువా మీద ఆడించడం కూడా దోషం. అంటే చిన్న ఇదేంటి మైన్యూట్ కనిపించినా కానీ శాస్త్రంలో చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి కాబట్టి అది చూసి మీరు ఎప్పుడు కూడా చీపురు మాత్రం బీరువాకి తగలకూడదు.
రైట్, బ్యూటిఫుల్.
ఇవి జాగ్రత్తలు మటు ఖచ్చితంగా పాటిస్తే మీకు ముందుకు వెళ్ళటానికి, ఆర్థికంగా ముందుకు వెళ్ళటానికి, ఆర్థికంగా ఇబ్బందులు పడకుండా ఉండటానికి ఆర్కం ఉంటుంది.
బోల్డ్ అంత ఆస్కారం.
మూలాలు తెలుసుకోండి. ఊరికే ఏవో దోషాలని అవని ఇవని కాకుండా ఏంటంటే ప్రాథమికంగా మన శాస్త్రంలో ఏముంది, మనం చేస్తున్న దోషాలంటే గుర్తుపెట్టుకుని చేయాల్సినటువంటి విషయాలండి.
రైట్, బ్యూటిఫుల్ అండి, చాలా చక్కగా వివరించారండి, కృతజ్ఞతలు. నమస్తే.
చాలా సంతోషం.